పరలోకపు తండ్రి, పరమందాసీనుడా, కృపాసత్య సంపూర్ణుడా, మీకు స్తోత్రం. గడిచిన కాలమంతా మమ్మల్ని కాచి కాపాడి ఏ రీతిగాని సజీవుల లెక్కలో ఉంచిన తండ్రి మీకు వందనాలు అర్పిస్తూ ఉన్నాను. ప్రభా, ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో తండ్రి మా కొరకు తండ్రి ప్రభ మేలు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించి బలపరిచిన తండ్రి మీకే స్తోత్రం అర్పిస్తున్నా. కంటికి రెప్పలా కాపాడుతూ సజీవుల లెక్కలో ఉంచిన తండ్రి మీకే స్తోత్రం అర్పిస్తున్నాను. మీరు చేసిన మేళ్లను ఉపకారములను ప్రభ తలంచుకుంటూ ఉన్నాము తండ్రి. అందును బట్టి మీకు సమస్త కృతజ్ఞతాస్తులు అర్పిస్తూ ఉన్నాము. బిడ్డలు దీవించి నీ కొరకు వాడుకోనండి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని దీవించి నీ కొరకు వాడుకోనండి, బలపరిచి ఆశీర్వదించండి. మీ వాక్యాన్ని మేము వినగోరుచున్నాం తండ్రి, మీరే మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. ప్రభా, నీ పక్షాన నాకు సహాయం చేయండి. సంఘము నీది, సమయము నీది, వాక్యము నీది, ప్రజలు నీ వారు. ప్రభా, దయ చూపించి మీరు మాతో మాట్లాడండి. మీ సిలువ చాటున మరుగుపరిచి శ్రేష్టమైన సందేశాన్ని మాకు బోధించమని, వచ్చిన ప్రతి వారి హృదయాలలో నీ వాక్యాన్ని నిలిపి నీ కొరకు వాడుకోమని ప్రార్థిస్తాం. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరు కూర్చోనండి. అందరికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ లేఖనాల నుంచి కొన్ని విషయాలను మనము ఈ దినము నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కొలస్సీ పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. కొలస్సీ కొలస్సీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం చదువుతూ ఉన్నాను. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. మరలా ఇంకొకసారి చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి అమ్మ, వెనక ఉన్నవారు కూడా, పిల్లలు కూడా. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారముల నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆయన మొట్టమొదటి మాట చెప్తున్న మాట ఏంటంటే ఆయన. ఆయన అంటే ఎవరు? ఇక్కడ రాస్తున్న మాట ఆయనతో స్టార్ట్ చేశారు. ఆయన అనే పదం ఎవరిని సంబోధిస్తుంది అంటే యేసు క్రీస్తు ప్రభు వారిని సంబోధిస్తుంది, తెలియజేస్తుంది. ఆయన ఏం చేశాడు? మనలను అన్నాడు. ఇక్కడ మనలను, మనమే, మనము ప్రజెంట్ లో ఉన్నాము కాబట్టి, ప్రస్తుత కాలంలో ఉన్నాము కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? మనలను అంధకార సంబంధమైన వాటిలో నుంచి విడిపించటానికి, అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడిపించటానికి ప్రభు ఏం చేశాడనంటే మనలను ప్రేమించాడంట. ఏం చేసినాడు చెప్పండి? మనలను ప్రేమించాడు. అంటే ఏంటి అంటే అర్థం, మనలను జ్ఞాపం చేసుకుంటున్నాడు ప్రభు. ప్రజలు అంధకారంలో ఉన్నారు, చీకటిలో ఉన్నారు, భయంకరమైన ప్రాంతాలలో, ప్రదేశాలలో ఉన్నారు. వారు ఎవరి అధికారంలో ఉన్నారనంటే సైతాని యొక్క, అపవాది యొక్క అధికారంలో ఉన్నారు. వారందరినీ విడిపించాలని చెప్పేసి దినదినము, ప్రతి దినము, అనుక్షణము ప్రభువు హీ రిమెంబర్స్ అస్, మనల్ని ఆయన జ్ఞాపం చేసుకుంటూ ఉన్నాడు.
అనునిత్యం మనం జ్ఞాపం చేసుకుంటున్నాడు. అందుకనే ప్రభు ఏం చేస్తున్నాడంటే మనల్ని ప్రేమించి ఈ లోకములోనికి సజీవునిగా, సశరీరునిగా కన్య మరియ గర్భముల ఈ లోకంలో ఉద్భవించినాడు, జనించినాడు మన దేవుడు. ఆయన సమీపించాలని తేజస్సులో ఉన్న దేవుడే మరి ఎట్లా వచ్చాడు చెప్పండి? దీనుడుగా. ఎట్లా వచ్చాడమ్మా? దీనుడిగా, కడు దీనుడుగా. ఎక్కడ జన్మించాడు? రాజు కోటల్లో జన్మించలేదు ఆయన. రాజు అని పిలి పిలువబడ్డారు ఆయన. రాజులకు రాజు అని పిలువబడ్డాడు, ప్రభువులకు ప్రభువు అని పిలువబడ్డాడు. కానీ ఎక్కడ జన్మించాడు చెప్పండి? పశువుల శాలలో, పశువుల పాకలో. పశువుల పాకలో ఎలాంటి స్మెల్ వస్తూ ఉంటది? ఎలాంటి వాసన వస్తుందమ్మా? సెంటు వాసన వస్తుందా చెప్పమ్మా? పెర్ఫ్యూమ్ బా అత్తరు వాసన వస్తుందా చెప్పండి? ఎలాంటి వాసన వస్తుంది? ఆ పేడ వాసన, కుడుతు వాసన, పశువుల వాసన, మేకల వాసన, ఆ వాసన ఈ వాసన, అంత వాసనను అనుభవిస్తూ ఆయన పశువుల శాలలో పరుండబెట్టబడినాడు ఆయన. అందుకనే ఆయన తన్ను తాను తగ్గించుకుని భూమి మీదకి వచ్చాడంట. ఎందుకు చెప్పండి? అంధకారంలో నుంచి విడిపించడానికి. అంధకారంలో నుంచి విడిపించడానికి తన ప్రజలు, తన అరచేతుల్లో చిక్కున్న ప్రజలు, తన బిడ్డలు, ఆయన స్వరూపంలో ఉన్న బిడ్డలు, ఆయన రక్తం ఇచ్చినటువంటి బిడ్డలు ఎట్లాగున్నారంట? అంధకారములో ఉన్నారు. అంధకారంలో ఉన్నారు. చీకటిలో, చీకటి కంటే భయంకరం అంధకారం, చీకటి కంటే బహుఘోరమైనది అంధకారం. అలాంటి బహుఘోరమైన అంధకారంలో ఉన్నారని దేవుడు జ్ఞాపం చేసుకుని ఈ భూమి మీదకి వచ్చినాడు. యేసు ప్రభుని నమ్మిన వారికి అంధకారం లేదు, చీకటి లేదు, అంతా వెలుగే. ప్రభు అన్నాడు, నేను నడుచు నేను వెలుగులో నడిచిన ప్రకారము మీరు కూడా ఎక్కడ నడవమన్నాడు చెప్పండి? వెలుగులో నడవండి. నేను పరిపూర్ణుడు గనుక మీరు కూడా పరిపూర్ణంగా ఉండండి. నేను పరిశుద్ధుని గనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అని ప్రభు తెలియజేస్తే చాలా మంది ప్రజలు, లక్షల మంది ప్రజలు, అనేక మంది ప్రజలు యేసయ్య మార్గాన్ని అనుసరిస్తూ ఆయన పరిశుద్ధుడు గనుక వీరు కూడా ప్రభువును అనుసరించి పరిశుద్ధంగా మార్చబడుతున్నారు. మన సంఘములో, మన పరిచర్యలో మనం చూస్తూ ఉన్నాం. నేటికి ఇంకా అనేక మంది అనేక మంది ఎట్లా జీవిస్తున్నారంటే అంధకారంలో ఉన్నారు. ఎక్కడ ఉన్నారు చెప్పండి? యేసు ప్రభుని ఎరగకుండా, దేవుని మార్గాలను పాటించకుండా లోకానుసారంగా జీవిస్తూ అంధకారంలో ఉన్నారు. మన ఈ మధ్య కాలంలోనే ఒక వారం కూడా గడవట్లేదు, మదనపల్లిలో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. మన రాష్ట్రమే మదనపల్లిని, చిత్తూరు జిల్లా అనుకుంటాది. అక్కడ ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఒక అతను ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి, ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి. అతను ఏడు సంవత్సరాల అమ్మాయి, ఆరు ఉంటాయో ఏడు సంవత్సరాలు ఉంటాయో, అన్నయ్య అని పిలుస్తా ఉంటది ఆమె.
ఎప్పుడు ఎత్తుకుని ముద్దులాడుతూ అల్లారు ముద్దుగా పెంచబడినటువంటి ఆ చిన్నమ్మాయి, బుడ్డమ్మాయి ఆడుకుంటూ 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 ఆ ఇంట్లోకి వెళితే వాడు గంజాయి బ్యాచ్, త్రాగుబోతు బ్యాచ్, కన్ను మిన్ను కాకుండా మత్తులో ఉండి ఆ అమ్మాయిని, చిన్న అమ్మాయిని చిరిపి చంపేసి ఇంట్లో ఉన్నటువంటి ఆ వాటర్ డబ్బాలు ఉంటాయి కదా, వాటర్ వాటిని ఏమంటారండి, డ్రమ్ములు, వాటర్ డ్రమ్ములు ఉంటాయి కదా, ఆ డ్రమ్ములో పడేసాడు. తల్లిదండ్రులు మళ్ళీ పనికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు కానీ వచ్చి అటు ఇటు ఇటు అటు మొత్తం అంతా వెతుకుతూ ఉన్నారు, ఎక్కడ దొరకలా. ఆఖరికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, వారికి దొరకలా. ఏంటని చెప్పేసి ఎప్పుడు ఆ ఇంట్లో కొంప ఎదురున్న ఎదురు ఉన్నట్టు కొంపలోకి పోద్ది కదా, ఇంట్లోకి పోయిందేమని చెప్పేసి తలుపు కొడుతుంటే ఆ దుర్మార్గుడు తలుపు తీయట్లేదు. తలుపు తీయపోగా ఆ తలుపుని కొట్టి తెరిచి తీసి చూస్తే లోన డ్రమ్ములు చూస్తే డ్రమ్ములు ఎట్లా ఉంది, చనిపోయిన స్థితిలో ఉందమ్మ చిన్నమ్మాయి, భయంకరమైన పరిస్థితిలో ఉంది. ఏంటి అసలు ఎలా ఎలాంటి భయంకరమైన పరిస్థితి. ఆ ఊరంతా, ఆ పట్టణమంతా, మన ఆంధ్ర రాష్ట్రం అంతా న్యూస్ పెరిగిపోయింది, ప్రపంచానికి వెళ్ళిపోయింది ఆ న్యూస్ అంతా కూడా. ఆ ఊరందరూ కూడా ఎగబడ్డారు వాడిని చంపుదామని చెప్పేసి. వాడు భయపడిపోయి తాగిందంత గంజాయి మొత్తం అంతా వదిలి చంపేస్తారని భయపడి వాడే ఆ చెరువులోకి వెళ్ళిపోయి చెరువులో దూకి వాడు చచ్చిపోయాడు. ఆ తల్లి అంటది, దహన సంస్కారం మేము చెయ్యం, వాడు కనుక బ్రతుకుంటే మేమే చంపేసే వాళ్ళని, వాడిని మేమే చంపేసేవాళ్ళం, కాబట్టి వాడు చచ్చిపోయాడు, మాకొద్దు, వాడికి మేము తలగొరుగు పెట్టం, వాడికి దహన సంస్కారం మేము చెయ్యం, ఏమీ చేయమని చెప్పి వదిలేస్తే మున్సిపాలిటీలు వచ్చి తీసుకెళ్ళిపోయి తగలబెట్టినట్టున్నారు. చూసారా, అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు చాలా మంది యూత్. అంధకారంలో ఉన్నారు, భయంకర భయంకర స్థితిలో ఉన్నారు. ఈ రోజున బిడ్డలు ఆడవాళ్ళు లేరు, మగవాళ్ళు లేరు. ఆడవాళ్ళే చిన్నపిల్లలు చిన్నపిల్లలు గంజాయి సేవిస్తా ఉన్నారు. ఈ రోజున ఆడవాళ్ళే మత్తు పదార్థాలు చాక్లెట్లుగా చేసుకుని తింటా ఉన్నారంట, న్యూస్లో వస్తా ఉంది. చూసారా, అలాంటి పరిస్థితుల పరిస్థితులు ఇలాంటి అంధకార సంబంధమైన వారిని విడిపించడానికి ప్రభు లోకంలోకి వచ్చాడు. నేటికి ఉన్నారు, ఆడవాళ్ళు లేరు, మగవాళ్ళు లేరు, అందరూ భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. ఇంకంతెందుకు, సత్తెనపల్లిలో జరిగిన సంఘటన మీకు తెలియజేస్తాను. ఒక ముసలామెను, అంటే ఒక యాభై ఐదు సంవత్సరాలు ఉంటాయంట, సత్తెనపల్లిలో క్రిస్టియన్ పేటలో ఉంటారు వాళ్ళు. కూతురే తల్లిని తగలబెట్టింది. మొన్న ఈ మధ్య సంఘటన జరిగింది, ఒక నెల కూడా అవ్వదు అది. కూతురు తల్లిని తగలబెట్టింది. ఎందుకు తగలబెట్టింది అని పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తే, పాడు మనుషులు, ఇష్టానుసారంగా తిరిగే బ్యాచ్, కూతుర్ని ఎటెటో పొమ్మని తల్లి చెప్తేనంట ఆ కూతురు భయపడి బాధపడి, నా తల్లి ఇట్లా చెప్పిద్దా నాకు అని చెప్పేసి కిరసనాయిలు పోసి అంటించేసింది, తల్లిని తగలబెట్టింది. చూడండి ఎలాంటి సందర్భంలో, ఎలాంటి అంధకార పరిస్థితుల్లో ఉన్నారు.
ఎలాంటి సైతాని అపవాది తంత్రాలలో చిక్కుబడిపోయి ఉన్నారు మనుషులు, ఆలోచించండి. అందువలన దేవుడు వీరిని విడిపించడానికి నేటికి ఇలాంటి అంధకారంలో ఉన్నారు. కన్ను మిన్ను గానకుండా, ఏది మంచో ఏది చెడో తెలియకుండా భయంకరమైన పరిస్థితుల్లో మనుషులు జీవిస్తూ ఉండగా దేవుడు ఏం చేస్తున్నాడంటే వారిని ఆయన కౌగిటికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విడిపిస్తాను. I will deliver you. మిమ్మల్ని నేను విడిపిస్తాను, ప్రతి పాప బంధకం నుంచి విడిపిస్తాను. మీ పాపములు ఎంత ఎర్రని వైనను, ఎంత రక్తముగా ఉన్నను వాటన్నిటి నుంచి విడిపిస్తాను. హిమమంతా తెల్లగా కడిగి పరిశుద్ధపరచనంటే ఏ ఒక్కరు ఏ ఒక్కరు ఏ ఒక్కరు ప్రభు మాట ఆలకించట్లేదు. మైకులు పెట్టి పెద్ద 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 మీటింగ్స్ పెట్టి సువార్తమానం ప్రకటిస్తున్నా వీళ్ళు ఎప్పుడు చెప్పుకుంటారు కదా, చెప్పుకోనిలే మాకెందుకులే అనేటటువంటి అలవాటుతో ఉండిపోయారు. కానక దేవుని మాటలు చెవి పెట్టగా దురద చెవులు గలవారై వీళ్ళంటే చెప్తారులే, మంద మంద మన పంత మనదే అని చెప్పేసి వాళ్ళ భారంలో ఉన్నారు. సాతానుకి కుమార్తెలుగా కుమారులుగా ఉన్నారు. కాబట్టి వారిని విడిపించడానికి దేవుడు ఎదురు చూస్తూ ఉన్నారని దేవుని లేఖనం తెలియజేస్తా ఉంది. ఈ సాతానుడు ఎలా ఉన్నాడు? సాతాను గురించి చెప్పిన మాట ఏంటంటే యోహాను సువార్త.